బండ్లగూడ కార్పొరేషన్ లిమిట్స్లో ఇందిరమ్మ లబ్ధిదారుల గోడు వినండి. పట్టాలిచ్చినంక ప్రభుత్వ భూమి అంటూ బోర్డు పెడతారా? రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ గారు, కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కస్తూరి నరేందర్ గారు అటెన్షన్ ప్లీజ్. పేదలకు న్యాయం జరగాలంటున్న కాంగ్రెస్ నేత మన్నె మోహన్ ముదిరాజ్.
బండ్లగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గండిపేట మండల రాజ రాజేంద్రనగర్ నియోజకవర్గంలో అప్పట్లో టూ థౌజండ్ సిక్స్లో నేను వార్డు మెంబర్. అప్పుడు నా పేరు మన్నెమోహను. మరి పన్నెండు మంది వార్డు మెంబర్లు ఉన్నాము. దర్గా కాలేజ్ ఖాన్ మా కిస్మత్పూర్ ఒకటే సర్పంచి. మరి అప్పట్లో దర్గా కాలేజ్ ఖాన్లో కూడా ఇందిరమ్మ పట్టాలు ఇచ్చాము. మా కిస్మత్పూర్లో కూడా ఇందిరమ్మ పట్టాలు ఇచ్చాము. ప్రతి ఇంటికి ప్రతి అప్లికేషన్లు మేము అందరం వార్డు మెంబర్లం కలిసి అందరికీ ఇచ్చాము. ఎందుకంటే ఆ ఎంఆర్ఓ వాళ్ళు వాళ్ళు వెరిఫై చేసి కొంతమందికి మా కిస్మత్పూర్లో ఇచ్చారు, కొంతమందికి దర్గాలో ఇచ్చారు. మరి అప్పట్లో మరి డబ్బులు ఉన్నోళ్ళేమో కట్టుకున్నారు, డబ్బులు లేని వాళ్ళేమో ఆడపిల్లల పెళ్ళికి కొంతమంది అమ్ముకున్నారు. మరి కొంతమంది డబ్బులు లేని వాళ్ళు అలా అలానే పెట్టుకున్నారు పట్టాలు. మరి ఇప్పుడు ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది తర్వాత, మరి టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఎక్స్ మన కార్పొరేటర్లు టీఆర్ఎస్ కార్పొరేటర్లు ఉండే. మరి ఆ మిగిలిన ప్లాట్లల్లో మరి అది లేఅవుట్ ఉంది అప్పటిది. మరి ఆ ప్లాట్లల్లో మరి గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి బోర్డు పెట్టించారు టీఆర్ఎస్ కార్పొరేటర్లు. మరి ఆ బోర్డుని తీపిస్తే బాగుంటుంది. ఎందుకంటే గ్రామస్తులు పేదోళ్ళు వాళ్ళు ఎందుకంటే మరి మరి ఆ కాలనీలో ఇందిరమ్మ కాలనీలో అప్పట్లో ఎస్టీలు పరిగి వికారాబాద్ కొడంగల్కి వెళ్ళి వచ్చి వాళ్ళు పట్టాలు కొనుక్కున్నారు. వాళ్ళు కొంతమంది వాళ్ళు ఇల్లు కట్టుకోనికపోతే మన గండిపేట మండల రెవెన్యూ సిబ్బంది వాళ్ళ దగ్గర వాళ్ళు ఇల్లు కట్టుకుంటుంటే వాళ్ళని జేసీబీలతోటి పిల్లలు ఇరగొట్టి మన కిస్మత్పూర్ కావలికారు ఉన్నాడు మల్లేష్ మల్లేష్ గారు, మరి వాళ్ళు వాళ్ళు కలిసి మరి వాళ్ళ పిల్లలు ఇరగొట్టినాక మరి వాళ్ళు కార్పొరేటర్ దగ్గరికి వెళ్తే అన్న మాకు ఇట్లా అయిందని చెప్పేసి పోతే మరి వాళ్ళు ఎంతో ఇంత డబ్బు ఇవ్వాలని చెప్పేసి అంటే డబ్బు ఇచ్చిర్రు వాళ్ళకు. డబ్బు ఇస్తే మరి మండల ఆఫీసర్లు మరి కావలికారు వాళ్ళు మరి కార్పొరేటర్ మరి ఏం చేసిరో తెలియదు. మరి ఆ తర్వాత వాళ్ళు వాళ్ళు యథావిధిగా పని నడిచింది, ఇల్లు కట్టుకున్నారు, అయిపోయింది. డబ్బులు ఎందుకంటే డబ్బులు కోనాము, డబ్బులు లేనని కోనాము. దయచేసి ఎందుకంటే అలా జరగొద్దు. ఎందుకంటే పేదోళ్ళు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు అప్పట్లో కొన్నారు కాబట్టి అలా అన్యాయం అది. మరి కాళీ మందిర్ దగ్గర అప్పట్లో మరి పట్టాలు వాళ్ళకు కూడా ఇచ్చారు మన ఎస్విఎస్ బేకరీ వెనకాల. మరి వాళ్ళు కూడా మరి మొన్న మూడు నెలల కింద మరి ఈ పట్టాలు అవి ఇచ్చినాయి, గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినాయి. మరి ఆ పట్టాలు మరి మొన్న టీఆర్ఎస్ బండ్లు కూడా పెద్దలు మరి కార్పొరేటర్లు మరి ఆ మూడు నాలుగు డబ్బాలు వేశారు. మరి ఆ డబ్బాలు మూడు నెలల కింద మరి రెంట్కు ఇవ్వడం జరిగింది. మరి రెంట్కి ఇచ్చి డబ్బాలు వేసి మరి ఆ డబ్బులకి ఒక న్యాయం చేస్తారు మన మున్సిపల్ సిబ్బంది. మరి మా కిస్మత్పూర్ గ్రామస్తుల పట్టాలనేమో మరి గవర్నమెంట్ బోర్డు పెడతారు. మరి ఇదేం న్యాయమో తెలియదు. ఎందుకంటే ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ పెద్దలు, మన కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి, మన కస్తూరి నరేంద్రన్న కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నాడు కాబట్టి, మరి మన టీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రకాష్ అన్న ఉన్నాడు కాబట్టి, ఎందుకంటే మన గ్రామస్తులు ఎందుకంటే వాళ్ళకు న్యాయం చేయాలన్నా, ఎందుకంటే వాళ్ళకు పట్టాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కట్టుకొని అన్న వాళ్ళు, ఎందుకంటే పేదలు మన కాంగ్రెస్ పార్టీకి మనకు ఎంతో కష్టపడ్డారు వాళ్ళు మన పార్టీకి, ఎందుకంటే వాళ్ళకి న్యాయం చేయండి. మరి వాళ్ళు ఎందుకంటే మరి ఆ బోర్డు పెట్టారు, ఎందుకు ఏమిటి గురించి పెట్టారో తెలియదు. మరి ఎందుకంటే మేము అప్పట్లో మా మా పీరియడ్లో మేము ప్రతి ఇంటికి మేము అప్లికేషన్లు ఇచ్చి మేము వాళ్ళకు పట్టాలు ఇప్పించాము. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు మా దగ్గరికి వచ్చి అడుగుతున్నారు మాకు, వాళ్ళు మాకు ఎందుకంటే బాధ వేస్తుంది అన్న. ఎందుకంటే వాళ్ళు మరి ఇప్పటి వరకు కూడా మరి మొన్న డబల్ బెడ్రూమ్లు ఇచ్చారు మన కిస్మత్పూర్ గ్రామంలో, దర్గా గ్రామంలో మరి అరవై ఇండ్లుగా ఇచ్చారు. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించిండు మన ప్రకాశాన్ని. మరి ఆ అరవై మందికి లాటరీ సిస్టమ్ చేసి అరవై మందికి పట్టాలు ఇచ్చారు ఏ డబల్ బెడ్రూమ్లు. మరి గ్రామస్తులకు మరి ఓట్లు ప్రతి ఒక్క ఇంటి వాళ్ళు వేస్తారు ఓట్లు. ఎందుకంటే ఆ లాటరీ సిస్టమ్ తీయొద్దు మళ్ళీ ఒకసారి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి వచ్చేటట్టు ఏర్పాటు చేయాలి. మన దగ్గర గవర్నమెంట్ ల్యాండ్ ఎన్నో ఉన్నాయి. మొన్న తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ అమ్మారు మన కాంగ్రెస్ పెద్దలు. ఎందుకంటే ఇవన్నీ మనకు అన్యాయం అది. ఎందుకంటే మన పేదలకు ఓట్లేసి గెలిపించారు కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాలన్నా మన్యమోన్ ఎక్స్ వార్డ్ మెంబర్ కిస్మత్పూర్ జై కాంగ్రెస్. పేదలను మాత్రం మర్చిపోదన్నా. ఇన్ మనం రేషన్ కార్డులు ఇవ్వాలన్నా, మరి వాటితో పాటు హెల్త్ కార్డు కూడా ఇవ్వాలి. మరి పట్ మన పింఛన్లు ఇవ్వాలి. నాలుగు వేల రూపాయలు అన్నారు. అవి అవి కొత్త పింఛన్లు కూడా రాసుకుపోయారు. భర్త చనిపోయిన వాళ్ళు ఎంతోమంది బాధపడుతున్నారు. మరి వాళ్ళకు కూడా ఇస్తే న్యాయం ఉంటుంది. మరి ఇరవై ఐదు వందలు కూడా ఇస్తామని అన్నారు. ఆ ఇరవై ఐదు వందలు కూడా తొందరగా ఇస్తే మరి బంగారం తులం బంగారం అని అన్నారు ఆడపిల్ల పెళ్ళి అయితే, మరి అది కూడా ఇచ్చేయాలి. రేపు ఎలక్షన్స్ ఉంటాయి, ఎంపీటీసీ ఎలక్షన్లు ఉంటాయి, కార్పొరేటర్ ఎలక్షన్స్ ఉంటాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు ఉంటాయి. దయచేసి ఎందుకంటే మన కాంగ్రెస్ పెద్ద ఆ పార్టీకి నిలబడ్డోళ్ళు గెలవాలంటే మనకి ఇవన్నీ ఇస్తేనే వాళ్ళకి న్యాయం జరుగుతుంది. మొన్న సర్పంచులు కోట్ల రూపాయలు పెట్టుకున్నా కానీ కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది చాలామంది ఓడిపోయారు, బాధపడుతున్నారు. ఎందుకంటే ఈ హామీల దిక్కెళ్ళి దయచేసి మన్యమోన్ ఎక్స్ వార్డు మెంబర్ కిస్మత్పూర్, జై కాంగ్రెస్.